Jagan కు చెక్ చెప్పేందుకు టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు ప్రణాళిక సిద్ధం చేశారు. మరో దఫా అధికారంలోకి వచ్చేందుకు పార్టీ శ్రేణులను సిద్ధం చేస్తున్నారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ పదిహేడు నుండి ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. అరవై రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో పార్టీ ప్రజాప్రతినిధులంతా పాల్గొనాలన్నారు. పార్టీ ప్రభుత్వం మధ్య సమన్వయం కోసం నియమించిన మంత్రుల కమిటీతో చంద్రబాబు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ అన్ని నియోజకవర్గాల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని, త్వరలో జిల్లాలలో పర్యటిస్తానని ఆయన చెప్పారు. మరోవైపు ఎంపీలకు సీఎం చంద్రబాబు షాక్ ఇచ్చారు. పనిచేసే వారికే వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇస్తానని తేల్చి చెప్పారు. పార్టీ కోసం పనిచేయని వారిని, ప్రజలతో మంచి సంబంధాలు లేని నేతలను పక్కన పెడతానని హెచ్చరించారు. పార్లమెంటు సమావేశాల తర్వాత ఎంపీలంతా తమ నియోజకవర్గంలోనే పర్యటించాలని బాబు సూచించారు. సెప్టెంబర్లో జరిగే ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో ఎంపీలంతా విధిగా పాల్గొనాలన్నారు. ప్రజల వద్దకు వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఇక ప్రశాంత్ కిషోర్ ను రాజకీయ వ్యూహకర్తగా నియమించుకుని వైసీపీ తన బలహీనతను బయటపెట్టుకుందని చంద్రబాబు పార్టీ ఎంపీలతో అన్నారు. వైసీపీ నేతలకు వారిపై వారికే నమ్మకం లేదని, అందుకే వ్యూహకర్తల్ని తెర మీదకి తెస్తున్నారని విమర్శించారు. రాజకీయాల్లో తనకి నలభై ఏళ్ల అనుభవం ఉందని, ఎంతమంది పీకేలు వచ్చినా తననేమీ చేయలేరన్న అర్థం వచ్చేలా చంద్రబాబు వ్యాఖ్యలు చేశారు. ఇటువంటి special interesting news, filmy updates ఎప్పటికప్పుడు మేమందిస్తూనే ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ అభిప్రాయం మాతో పంచుకోవడానికి కామెంట్ చేయండి. అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.